వీళ్ళే పంపించారో వస్తాడో కూడా తెలియదు.
అది
అది జరిగింది.
ఓకే. అంటే నా ఉద్దేశం ఏంటంటే, అంటే హోమ్ సిక్ ఉన్నప్పుడు ఒకవేళ మీరు అంటున్నారు కదా 30,000 ఇస్తారు, అదే బయట సింగర్ గా చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తారని, అదే ఒక కామనర్ పోయి ఉంటే ఆ 30,000 ఆ కామనర్కి ఉపయోగపడేట్టు కదా.
ఇప్పుడు రాముకి ఆ విషయం తెలుసు.
కామన్
ఓకే.
30,000 వస్తాయనే విషయమో 1,00,000 రూపాయలు వస్తున్న విషయమో రాముకు తెలుసు. ఆ విషయంలో కాదు, కానీ చెప్పే విషయం ఏంటంటే 1,00,000 రూపాయలు రాని 2 లక్షలు రాని బయట వస్తే ఆల్మోస్ట్ ఆయన లోపల ఉన్నప్పుడే 200 మిలియన్స్ 650 మిలియన్కి వెళ్ళిపోయింది సాంగ్. ముంబైకి రానున్న సాంగ్ 650కి వెళ్ళిపోయింది.
ఎస్.
సో దానికి ఏమన్నా అగ్రి అయిందా? కాదు కాదు. వాడు మనస్తత్వం ఏందనేది మనకు తెలియదు. మొన్నటిదాకా బాగుండే, పోయిన వారం ఎట్లుండే, అప్పటి నుంచి ఏం జరుగుతుంది అంటే ఇదంతా కంటెంట్ కోసం చేస్తున్న విషయం అర్థమైపోయింది.
అది ఇంకా లేగవద్దు, ఇంకో సంవత్సరం పడతాయి
ఇంకా లాగ్ అవుతుంది. లాగ్ చేయడానికి ఇంకేముంది అక్కడ? లాగ్ చేయడానికి ఎవరున్నారు? సుమన్ శెట్టి అన్న ఆట మంచిగా పోతుంది. సో తనుజ ఆటని బాగా బాగా మెచ్చుకుంటున్నారు. ఇంకేమున్నది, రాము అనేది బాగా గమ్మున ఉంటున్నాడు ఇట్లా అట్లా ఇట్లా సంగతి అని ఉంటుండు. సో ఇదేమన్నా ఆటని క్లియర్ చేయడానికి మళ్ళీ పంపించి మళ్ళీ తీసుకురావడానికి అని కావచ్చు అంతే.
అంతే.
ఓకే.
ఇప్పుడు బిగ్ బాస్ ఆడుతుంది మొత్తం మీకు గేమ్ అంటావా అయితే, లేకపోతే ఎట్లా?
గేమే అది, గేమ్ కోసమే కదా ఇదంతా.
మొత్తం గేమే కదా, గేమ్ కాకుండా ఎట్లుంటుంది అంటే 8 సీజన్ల గేమ్ ఏందని చెప్పేసి ప్రజలకు అర్థం కాదు.
ఇప్పుడు అలాగా గేమ్ చేసిన వాళ్ళకి నాకైతే డబ్బులు వస్తాయి. నేను ఎంతమందిని పెట్టుకుంటాను కదా, ఏం ఫ్రీగా ఇవ్వడు కదా డబ్బులు. ఆ జోబులో డబ్బులు వస్తాయి ఏంటి?
అంటే ఇప్పుడు ఆడియన్స్ పిచ్చోళ్ళు అయితే అట్లా గేమ్ ఆడమన్నారు.
ఆ పిచ్చోలే, ఆడియన్స్ పిచ్చోలు కాబట్టే కదా ఇప్పుడు
అంటే ఆడియన్స్ పిచ్చోళ్ళు ఎట్లా మరి?
ఆడియన్స్ ఏం పిచ్చోళ్ళు కాలే, ఆడియన్స్ ఏం పిచ్చోళ్ళు కాలే.
వస్తున్నాడు. ఇప్పుడు అలా కాదబ్బా, వస్తున్నా ఇప్పుడు అలా కాదు.
పిచ్చోళ్ళని చేసింది ఎవరు తెలుసా?
ఇప్పుడు ఆడియన్స్ ఇప్పుడు అలా కాదు.
బిగ్ బాస్ చేసారు.
బిగ్ బాస్ ఏంటంటే వస్తున్నారు పోతున్నారు, ఎవడొస్తున్నారు ఎవడ పోతున్నారు ఎవరు తెలుసు?
బిగ్ బాస్ వాళ్ళే ఆడియన్స్ పిచ్చోళ్ళు చేస్తున్నారు కదా. ఇప్పుడు చూసే వాళ్ళు ఆడియన్స్ పిచ్చోళ్ళ ఇప్పుడు?
టైం పాస్గా వస్తున్నారు పోతున్నారు, టైం పాస్గా వస్తున్నారు పోతున్నారు, టైం పాస్గా వచ్చి పోతున్నారు.
అంతే అంతే, టైం పాస్ అంతే, ఇది కామన్ ఇది.